బాగున్నారమ్మా? అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఉండాలి మరి. మా ప్రతి ఒక్కరికి, చిన్నోళ్ళు కాదు పెద్దోళ్ళకి వచ్చి చాలా మందికి ఏంటో కానీ అసలు మెడ నొప్పి అని, కాళ్ళు నొప్పి అని, చేతుల నొప్పి, ఇది ముడకల నొప్పి అని ఉన్నాయి కదా. ముడుకుల నొప్పి ముడుకుల నొప్పి నడలేకపోతున్నారు చాలామంది. పెద్ద వయసు వాళ్ళు ఇదివరకు కర్ర పట్టుకున్నారు, అలా కాదు ఇప్పుడు కుర్రోలే నడుస్తుంటే సొత్త సొత్త కంటే బాధ అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇవాళ చాలా మంచిది పెట్టాను. ఖచ్చితంగా మీరు రా మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళందరూ కూడా రాసుకో, లేని వాళ్ళైనా కూడా రాసుకోవచ్చు, ఏమి కాదు,
ఇది మామిడి టెంకలతో అండి మనం చేసేది. ఇది చాలా మంచిది అసలు. మోకాళ్ళ నొప్పులకి, కీళ్ళ వాతంకి, మోకాలు అరిగిపోయిన నరాల వీక్నెస్ ఉన్న దేనికైనా ఇది బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు టెంకి తీసుకున్నాం కదా, టెంకి తీసుకున్న తర్వాత దానికి మనం ఎటు సైడ్ అయితే మూడిక ఉంటుందో ఆ మూడిక వైపు మాత్రమే మనం కొట్టాలి. ఇంకెక్కడ కొట్టినా కానీ ఆ టెంకి అన్నది అసలు రానే రాదు. ఆ పై భాగంలో మీరు రెండు మూడు దెబ్బలు వేస్తే లోపల జీడి మనకి బయటికి కనిపిస్తుంది. ఆ జీడితో మనకు ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం, ఆ మడమ నొప్పి, మెడ నొప్పి, నడుము నొప్పి, అలాగే అరిగిపోవడం, నరాల వీక్నెస్, నరాల్లో పట్టు లేకపోవడం, ఈ అన్నిటికి చాలా బాగా పనిచేస్తుంది జీడి. నేను జీడి బయటికి తీస్తున్నాను ఇప్పుడు. లోపల తెల్లగా ఉంటుంది కానీ దానిపైన పొట్టు ఉంటుంది ఒకటి నల్లగా.
కొంచెం నల్లగా ఉంటుంది.
ఆ పొట్టు తీసేసేయాలి మీరు. ఆ పొట్టు తీసిన తర్వాత ఇప్పుడు ఆ మామిడి జీడిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇది మీరు అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళవాతం చాలా మందికి చిన్నపిల్లలకి ముప్పై సంవత్సరాల వాళ్ళకే వచ్చేస్తున్నాయి ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత. మీరు అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఇది.
ఇది ఎవరు పెట్టలేరు, ఎవరికడ లేని కూడా లేదండి. ఇది ఇది మాకు పుస్తకంలో ఉంది కాబట్టి మేము రాసుకొని మేము చేసుకుంటున్నాం.
ఈ జీడిలకి మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు పెద్ద పెద్ద డ్రమ్ముల్లో వేసుకొని కూడా నింపుకునేవారండి. అంత పవర్ ఉంది ఈ జీడికి. టెంకి కాదు, టెంకి లోపల ఉన్న జీడి. ఇప్పుడు మునగాకండి ఇది. మునగాకు ఆ యాక్సిడెంట్ అయిపోయి నరాలు ఇరిగిపోయి మోకాలు చిప్పలు ఇరిగిపోయిన వాళ్ళని కూడా బతికిస్తుంది, అంత పవర్ ఉంది.
రెండు అతుక్కుంటాయమ్మా, ములక్కాయ కానీ కూర కానీ ఏం తిన్నా కూడా రెండు జాయింట్లు కూడా పోయినవి కూడా అతుక్కుంటాయి అనమాట.
అందుకే అంత బాగా పనిచేస్తుంది.
అంత బాగా పనిచేస్తుంది.
మునగాకు తెచ్చుకొని కడిగి అది దాని లోపల ఉన్న చిన్న చిన్న కాడల్లాంటివి తీసేసి పెట్టుకోండి.
గొప్ప.
ఇప్పుడు వేపాకు, వేపాకు కూడా నొప్పులకి చాలా బాగా పనిచేస్తుంది. అది కూడా కడిగి ఇలా ఆకు తీసేసి ఒక ఇనప కళాయిలో వేసుకోండి. ఇనప కళాయిలో మాత్రమే వేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఇంకా అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆ వేపాకు, మునగాకు రెండు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇనప కళాయి మాత్రమే వాడుకోవాలి. ఇది పెయిన్ ఆయిల్ అండి. పెయిన్ ఆయిల్ అంటే మనకి అమెజాన్లో కానీ వేరే చోట్ల పెయిన్ ఆయిల్స్ అని చెప్పి దొరుకుతున్నాయి, కానీ అవి తగ్గట్లేదండి. ఫస్ట్ తగ్గుతున్నాయి, తర్వాత మళ్ళీ వచ్చేస్తున్నాయి సేమ్ నొప్పులు. అలా కాకుండా ఇది మీ చేతులతో మీ ఇంట్లో మీరే తయారు చేసుకోండి. ఈ పెయిన్ ఆయిల్ చాలా రోజులు నిల్వ ఉంటుంది కూడా. నొప్పులు కూడా ఒక్క రోజుకి రెండు రోజులకి తగ్గిపోతాయి. ఇప్పుడు నేను చిన్న గిన్నెలో వేసింది మిరియాలు, ఒక ఇరవై మిరియాలు వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. ఇది నొప్పుల కోసం అనమాట మనం ఇప్పుడు చేసేది. అంటే ఈ దాల్చిన చెక్క మామూలుగా ఇమ్యూనిటీ సూపర్గా ఇస్తుంది. అలా కాకుండా నొప్పులకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి దాల్చిన చెక్క. చిన్న ముక్క తీసుకొని ఆ గిన్నెలో వేసుకోండి. మెంతులు మిరియాలు వేసాం కదా ఆ గిన్నెలో. ఇప్పుడు లవంగాలు ఇరవై లవంగాలు తీసుకొని అందులో వేసుకోండి. నేను అవిసె గింజలు చూపిస్తున్నాను. అవిసె గింజలు మోకాల నొప్పులకి, కీళ్ళవాతానికి, నరాల వీక్నెస్కి బాగా పనిచేస్తాయి.
బలానికి కూడా.
అందుకని అవిసె గింజలు వేసుకోండి పెద్ద స్పూన్ నిండా. తర్వాత నేను వేసింది వాము. వాము అందరికీ తెలుసు కదండి, నొప్పులు బాగా లాగుతుంది. అందుకని ఒక చిన్న స్పూన్ వరకు వాము వేసుకోండి. ఇది బిర్యానీ ఆకులు మూడు ఆకులు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవన్నీ కూడా నొప్పులకి బాగా పనిచేస్తాయి. తెలియక పక్కన పడేస్తున్నారండి, అంటే ఎలా వాడాలో తెలియక పక్కన పడేస్తున్నారు. మీరు చాలా బాగా నొప్పులు అనేది తగ్గించుకోవచ్చు. మీ మెట్లు మీరే ఎక్కచ్చండి. మీరు మీ సొంత చేతులతో మీరు వడియాలు ఎండబెట్టుకోవచ్చు మీ ఇంటి మెట్లు ఎక్కి. చాలామంది మెట్లు ఎక్కకపోయినా, ఒకవేళ నడవకపోయినా, చిన్న చిన్న అడుగులు కూడా వేయకపోయినా ఇది ట్రై చేసి చూడండి, హాయిగా మీకు తగ్గిపోతుంది. ఇప్పుడు నేను గిన్నెలో వేసినవన్నీ చిన్న రోట్లో వేసుకొని కచ్చబచ్చగా దంచేసుకోండి. మరీ మెత్తగా ఏం దంచవసరం లేదు, ఈ విధంగా దంచేసుకోండి. దంచి పక్కన పెట్టుకోండి చిన్న గిన్నెలో. ఇప్పుడు వెల్లుల్లిపాయలు నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకొని పొట్టుతో సహా అలా వేసి దంచేసేయండి. ఇవి ఇది కచ్చాబచ్చగా దంచుకోవాలి, మరీ మెత్తగా ఏం దంచొద్దు. దీని తర్వాత ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ సగం కట్ చేసుకొని పైన ఉన్న పొట్టు తీసేసి ఆ ఉల్లిపాయ కూడా మీరు కచ్చాబచ్చగా దంచేసుకోండి. ఈ విధంగా కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత అది కూడా అందులో రోట్లో వేసేసి దంచండి. దంచిన తర్వాత ఈ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా రాసుకోవాలి, ఎలా మర్దన చేయాలి, ఏ టైంలో రాసుకోవాలి, ఎంత టైంలో కూడా మీకు తగ్గుతుందో నేను చెప్తాను, లైవ్లో మీకు చూపిస్తాను చూడండి. అల్లం ముక్క, నేను చిన్న అల్లం ముక్క తీసుకొని అది కూడా కడిగి దంచుకుంటున్నాను. అల్లం చాలా బాగా పనిచేస్తుందండి. పొద్దున్న లేచిన కానించి మనం అల్లం ఏదో రూపంలో వాడుతూ ఉంటాం కదా, దీనికి కూడా అల్లం చాలా అవసరం. ఇప్పుడు మనం దంచుకున్న ఇనప కళాయిలో వేసేసుకోండి మొత్తం. ఆ తర్వాత పక్కన మామిడి జీడి ఉంది కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము, అది కూడా ఇనప కళాయిలో వేసేసేయండి. పసుపు వేయండి, ఒక పెద్ద స్పూన్ నిండా పసుపు, చాలా బాగా నొప్పులు తగ్గిస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తుంది మస్టర్డ్ ఆయిల్ అండి. మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె, నొప్పులు చాలా బాగా తగ్గిస్తుంది ఆవ నూనె. నువ్వుల నూనె, ఇప్పుడు నేను చూపించేది నువ్వుల నూనె అండి. నువ్వుల నూనె ఇంకా చెప్పనే అవసరం లేదు, ఉట్టిగా వేడి చేసి రాసుకున్నా కానీ చిన్న నొప్పి ఉన్నా కానీ తగ్గిపోద్ది, అంత పవర్ ఉందండి నువ్వుల నూనెకి ఆవ నూనెకి. ఈ రెండు వేయండి, ఆవ నూనె తగ్గించండి, నువ్వుల నూనె ఎక్కువ వేయండి. ఆవ నూనె మీరు ఒక చిన్న కప్పు వేసుకుంటే నువ్వుల నూనె రెండు కప్పులు వేసుకోండి. ఈ విధంగా వేసి స్టవ్ మీద పెట్టి మరిగించండి. తర్వాత వేసింది ఆముదం, క్యాస్టర్ ఆయిల్, ఆముదం వేసుకోండి ఒక్క స్పూను, ఎక్కువ అవసరం లేదు. అది వే అది కూడా వేసిన తర్వాత స్టవ్ హైలోనే పెట్టండి, మీడియంలో ఏం పెట్టవసరం లేదు, మీరు దగ్గరే ఉండి కలపండి. ఆ తర్వాత మనం దంచి పక్కన పెట్టుకున్నాం కదా చిన్న గిన్నెలో, అది కూడా అందులో వేసి చక్కగా ఆ పచ్చి వాస అంటే పచ్చివన్నీ బాగా మనకి డ్రై అయ్యేలాగా మీరు చక్కగా నూనెలో ఇలా వేపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మీకు తెలిసిపోతుంది కదా సౌండ్ అన్నది ఆగిపోయింది చిటపట అన్నప్పుడు మీరు స్టవ్ కట్టేసి వెంటనే వడపోసేసుకోవాలండి. నూనె అనేది అందులో ఉంచొద్దు, ఎందుకంటే ఆ గింజలకి ఆకులకి అంటుకుపోయిద్ది అనమాట నూనె. వేడి మీద అయితే అంటుకోదు, మనకు వచ్చేస్తుంది మొత్తం. అందుకని మీరు వేడి మీదనే వడపోసేసుకోవాలి. నేను ఇప్పుడు వడపోసి చూపిస్తాను చూడండి. దీనికి మనకి పది నుంచి ఏడు నుంచి పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువే అవసరం లేదు.
వడపోసేసుకోండి ఈ విధంగా. వడపోసిన తర్వాత ఇప్పుడు ఎలా యూస్ చేయాలో ఏంటి అనేది నేను చెప్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు నూనె పక్కన పెట్టుకోండి. మన ఇంట్లో తమలపాకు ఉంది, ఇప్పుడు మా ఇంట్లో తమలపాకు ఉంది, లేదంటే మీ ఇంట్లో తమలపాకు లేకపోతే ఏ ఆకున్నా పర్వాలేదు, మీ ఇష్టం. ఆ ఆకు మీద మనం పక్కన ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఆకులు ఉన్నాయి కదండి, అల్లము అవన్నీ, అది ఈ రోజుటికి మాత్రమే పనికొస్తుంది. వేడిగా ఉన్నప్పుడే ఆ తమలపాకులో వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఎవరికైతే కాలు నొప్పి ఉందో, చేయి నొప్పి ఉందో, మెడ నొప్పి ఉందో, లేదంటే మా మడమ నొప్పి, అలా కాలు చేతుల నొప్పులు ఇలా ఉన్న వాళ్ళకి ఫస్ట్ మర్దన చేయండి, కొద్దిగా రక్త ప్రసరణ జరుగుతుంది. ఆ తర్వాత మనం తయారు చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, అది రాయండి. కొంచెం చిక్కగా రాయండి, అంటే ఆ నూనె ఇంకిపోతూ ఉంటుందన్నమాట. మనం మసాజ్ చేస్తూ ఉంటే మళ్ళీ మీరు నూనె వేయండి, మళ్ళీ మసాజ్ చేయండి, మర్దన చేయండి. అలా చిక్కపడిపోయి ఆ నూనె అంతా ఆ శరీరంలోకి ఇంకిపోయిద్దండి. మీరు మసాజ్ చేస్తూ ఉంటే పైన కొద్దిగా నూనె రాసేసి మసాజ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మన తమలపాకులో వేసుకున్నాం చూసారా, ఆ తమలపాకులో వేసుకున్నది వాళ్ళు తట్టుకునే అంత వేడి ఉన్న తట్టుకుంటారు అన్నప్పుడు అలా పెట్టండి. ఆ వేడి మీద పెట్టేసి ఒక తాడు దాని మీద కట్టేసేయండి పడిపోకుండా. ఆ తర్వాత దాని మీద ఒక క్లాత్ కట్టేసేయండి పడిపోకుండా. ఇది మీరు ఎప్పుడు ఇలా చేసినా కానీ ముందు నూనె మాత్రం వేడి చేసే మీరు రాసుకోవాలండి, నూనె చల్లగా రాయొద్దు. ఆ తర్వాత కూడా మీరు నూనె గాజు సీసాలు నిల్వ చేసుకోండి, నూనె నిల్వ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఒకరోజు రాశారనుకోండి, తగ్గలేదనుకోండి, మరుసటి రోజు రాయండి, ఖచ్చితంగా తగ్గుతుంది. మీ మెట్లు మీరే ఎక్కుతారు. ఇప్పుడు ఇలా రాసిన తర్వాత రాత్రంతా ఉంచేసేయండి, ఎందుకంటే మనం అటు ఇటు నడవం కదా, పడుకొని ఉంటాం కాబట్టి దాని పని అది చేసుకుంటుంది, మనకి నొప్పి అనేది తగ్గిస్తుంది. ఇంకా ఉంది అనుకుంటే పొద్దున కూడా రాసుకోండి, అంటే జాబ్కి కానీ ఎక్కడికి వెళ్ళని వాళ్ళు అయితే పొద్దున కూడా ఉదయం కూడా రాసుకోవచ్చు. కాకపోతే మనం అటు ఇటు నడుస్తూ ఉంటాం కదా, రాత్రి అయితే మనం నడమం, పడుకొని ఉంటాం కాబట్టి అలా రాసుకొని రాత్రి అంతా ఉంచేసేయండి. ఉంచేసిన తర్వాత మార్నింగ్ లేచి వేడి నీళ్ళతో చక్కగా స్నానం చేసుకుంటే మీకు చాలా వరకు రిలాక్స్ అనిపిస్తుందండి. ఎలాంటి నొప్పి ఉండదు, మొత్తం మీకు రిమూవ్ అయిపోద్ది, చాలా ఫ్రీ అయిపోతారు మీరు అసలు.